శివరాత్రి పరోధనం సందర్భంగా నాగర్ కర్నూలు నుండి శ్రీశైలానికి ఇరవై ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని నాగర్ కర్నూలు నుండి శ్రీశైలం ఇరవై ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశామని డిపో మేనేజర్ టి దేవరాజు అన్నారు ఈ సందర్భంగా ఆయన ఈ నెల ఏడు ఎనిమిది తొమ్మిది తేదీలలో నాగర్ కర్నూలు శ్రీశైలం వెల్లటకు ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేశామని అందులో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు తెలంగాణ బార్డర్ వరకు ఉచిత ప్రయాణం కూడా కల్పిస్తున్నామని అన్నారు కాబట్టి జిల్లా వాసులు భక్తులు శ్రీశైలం వెళ్ళేవారు ఆర్టీసీ ప్రయాణాన్ని ఎంచుకొని ఆ మహాశివుడి దర్శనం చేసుకోవాలని కోరారు అందరికీ నమస్కారాలండి నా పేరు టీ దేవరాజ్ నేను నాగర్ కర్నూలు డిపో మేనేజర్ని శ్రీశైలం శివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని కర్నూలు డిపో నుంచి తేదీ ఏడు మూడు రెండు వేల నాలుగు నుండి తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది ఈ బస్సులు ఏడు బస్సులు ఎక్స్ప్రెస్లు రెండు సూపర్ లగ్జరీ ఒక డీలక్స్ మొత్తం పది బస్సులని ఆ డేట్లో తిప్పుడుకు ఏర్పాటు చేయడం జరిగింది ఇవి ఛార్జెస్ వచ్చి స్పెషల్ బస్సులు స్పెషల్ రైడ్సే ఉంటాయి వాటికి అదేవిధంగా ఈ బస్సులు శ్రీశైలంలోని యజ్ఞవాటిక వరకు రేపటి నుంచి యజ్ఞవాటిక వరకు వెళ్తే అక్కడి నుంచి అక్కడే బోర్డింగ్ అండ్ ఎలైటింగ్ పాయింట్ ఉంటుంది అక్కడి నుంచి మరలా తిరిగి నార్ కర్నూలు వరకు ఆపరేటింగ్ చేయడం జరుగుతుంది దీనికి మహాలక్ష్మి స్కీమ్ కూడా అమల్లో ఉంది కావున మహిళా ప్రయాణికులందరూ కూడా ఇట్టి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం తెలంగాణ బోర్డర్ వరకు ఫ్రీగా ఉంటుంది ఆ తర్వాత మహిళా సోదరి కూడా బోర్డర్ నుండి శ్రీశైలం వరకు టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది కావున మన నాగర్ కర్నూలు పరిసర ప్రాంత ప్రయాణికులు మహిళా మనులు అందరూ కూడా భక్తులు అందరూ కూడా ఇట్టి కార్యక్రమ ఇట్టి స్పెషల్ బస్సులను వినియోగించుకొని డిపో అభివృద్ధిలో మీరు పాత్రలు కావాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను